రాలేదమ్మా జ్వరంగా ఉంది తోటలో ఉన్నారు పెద్దయ్య గారితో ఏదో గొడవ పడుతున్నారు మిమ్మల్ని తీసుకురామన్నారు మా అబ్బాయి పిలిపించలేదు నేనే పిలిపించాను తీసుకెళ్ళి బస్ట పరిహారం అప్పుడప్పుడు నువ్వు ఉద్యోగం కూడా మానేది మా వాడితో తిరుగుతుండేదాన్ని కదా ఇప్పుడు వాడు వేరే పెళ్లి చేసుకోబోతున్నారు చూడు నేను కోటీశ్వరిని ఎవరైనా రాబోయే కోడలు కోటీశ్వరిని కూతురే కావాలని కోరుకుంటాను మరి నాకు కొన్ని కోట్లున్న కోసుకుని కూతురు కోడలుగా రాబోతుంది నువ్వు ఆశపడ్డ నిన్ను నా కోడలుగా చేసుకోలేదు అందుచేత నువ్వు ఇబ్బంది పడద్దు మా వాడిని ఇబ్బంది పెట్టద్దు మరింకెప్పుడు మా వాడికి కనిపించద్దు ఇదిగో మాట కోపంగా వెళ్తున్నావా లేక నువ్వు చెప్పేదేంటి నేను వినేదేంటి అని వెళ్తున్నావా అదేదో చెప్పి వెళ్తే మంచిది మీ అబ్బాయి గారితో చెప్పండి ఆయన ఏం చేయమంటే వాడిని ప్రతిమాలి ఒప్పించే పొజిషన్ కాదు నాకు నువ్వు ఒప్పుకుంటే వచ్చిన కార్లోనే పంపిస్తాను లేకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళిందా కంప్లైంట్ ఇచ్చిందా ఏమని అప్పుడు పెళ్లి చేసుకుంటానన్న ఆధారాలు ఏమైనా ఉన్నాయా ఉత్తరాలు ఫోటోలు తప్ప ఇంకేం లేవండి అది చాలమ్మా ఈ పెళ్లి అతని తండ్రికి ఇష్టం లేదని నిన్ను చంపించడానికి ప్రయత్నం చేశాడని నీకు రాజేంద్రబాబుకి పెళ్లి జరిగేలా చూడమని కోర్టు వారికి అర్జీ పెడు న్యాయస్థానం నీకు తప్పకుండా న్యాయం చేస్తుంది చూడవి ఇతనికి ఒక్కగానొకడు అతను ఒక అమ్మాయిని ప్రేమించాడు ఆ అమ్మాయి పేదపిల్ల ఇతను ఒక యాభై కోట్ల ఆస్తిపరుడు సంబంధం జరిగింది ఒక్కటే కూతురు కానీ వీళ్ళ అబ్బాయి ఆ పేద పిల్లనే పెళ్లి చేసుకుంటానంటున్నాడు ఏదో విధంగా అమ్మాయిని లేపేద్దామని ఇతను ప్రయత్నించాడు కాదడ్డడం జరిగింది ఆ అమ్మాయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది అబ్బాయి ఆ కేసు దీని మీద రాకూడదు అంతేకాదండి మా అబ్బాయి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకూడదు వస్తున్నా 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 ఒకటి మీరు శిక్ష పడకూడదు రెండు మీ అబ్బాయికి ఆ అమ్మాయి మీద మనసు విరిగిపోవాలి ఈ రెండు నా సాక్ష్యంతోనే జరగాలి అంతే చూడండి పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అలహాబాద్ హైకోర్టులో సరిగ్గా ఎలాంటి కేసు ఒకటి విచారణకు వచ్చింది అప్పుడు సెక్షన్ ఫోర్ నైన్ సెవెన్ ప్రకారం అవునవును ఎంత తప్పించుకుందాం అనుకున్నా ఇలాంటి చిన్న చిన్న కేసులు ఒప్పుకో తప్పదు నేను ఏ కేసు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా ఈ కేసు ఒప్పుకొని తెరాలి ఒకరిని ప్రేమించి మరొకరితో ఎలా సంబంధం పెట్టుకుంటుంది ఇటువంటి ఆడవాళ్ల వల్లే ప్రేమ అనే పదం కలిసి అయిపోయింది మనసు అనే పదం కలిసి అయిపోయింది చివరికి పెళ్ళనే పదం కూడా కలిసి అయిపోతుంది ప్రేమించిన తర్వాత ఆ ప్రేమకి కట్టుబడనే ఆడదైనా మగాడైనా నీతి తప్పిన వాళ్ళు ఐ హేట్ పీపుల్ హూ డోంట్ పొజెస్ క్యారెక్టర్ ప్లీజ్ ఆవేశపడకండి నేను అంతే ఈ కేసులో ఆ అమ్మాయికి శిక్ష వేయించలేకపోతే నేను వాదిస్తాను వేయిస్తాను నేనే వేయిస్తాను కల్పన నిన్న ఎక్కడి నుంచి తరుముకు వచ్చారు తోటలో నుంచి తోటలోకి నువ్వెందుకు వెళ్ళావు ఆయన కారు ఆయన ఆయనంటే మీ ఆయన కాదండి కాబోయే ఆయన కాబోయే ఆయన కానీ ఆయన కాదుగా యువరాన మన హిందూ సాంప్రదాయ ప్రకారం మూడు ముళ్ళు పడినంత వరకు ఏ ఆయనైనా ఆయన కాదుగా పరాయివాడేగా అటువంటి పరాయివాడు రమ్మని కారు పంపితే పవిత్రమైన ఆడదానివి నిర్భయంగా తోటలోకి ఎలా వెళ్ళాం సో యువరాన అలా ఎవరు కారు పంపితే వాళ్ళ కారులో వెళ్ళటం ఎవరు తోటలోకి రమ్మంటే వాళ్ల తోటలోకి వెళ్ళటం మొదటి నుంచి అమ్మాయికి అలవాటు లేదు అలవాటు ప్రకారం ఎవరో కారు పంపితే వెళ్ళింది అక్కడ తన పెళ్లి చేసుకోవాలని కలల కంటున్న ప్రియుడు తండ్రి అనుకోకుండా కనపడగానే కంగారు పడింది నిజానికి అమ్మాయి గురించి ఈ అమ్మాయి శీలం గురించి చెడుగా విన్న అబ్బాయి తండ్రి ఈమె నిజరూపం తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఆ కారు పంపాడు ఆయన చూడగానే బిత్తరపోయింది పోయింది ప్రియుడికి ఈ విషయం తెలిస్తే ఓ బంగారు బాతు జారిపోతుందనే భయంతో తెలివిగా అక్కడి నుంచి తప్పించుకుని